సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. రమణుల వారి గ్రంథము వినీలాకాశంలో వింత కాంతి. వెంకటరామన్. శ్రీమతి లక్ష్మీ అమ్మాళ్ను అంతా ఎచ్చమ్మాళ్ అని పిలుస్తుంటారు. ఈమె భర్త ఒక ఉద్యోగి. వీరికి ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. ఉద్యోగరీత్యా వీరు నెల్లూరు జిల్లా కరేడు గ్రామంలో ఉండగా ఒకనాటి రాత్రి ఎచ్చమ్మాళ్కు ఒక కల వచ్చింది. ఆ కలలో తెల్లటి గోచి పెట్టుకున్న ఒక బాల సన్యాసి కనపడి ఆమె చేతిలో ఏదో పెట్టి అదృశ్యమయ్యాడు. తెల్లవారిన తరువాత తన స్వప్న వృత్తాంతం భర్తకి మరికొందరికి చెప్పింది. కాస్త శకున ఫలం చెప్పగలిగిన వాళ్ళు మీ ఎలవేల్పు సుబ్రహ్మణ్య స్వామి నీకు దర్శనమిచ్చారమ్మా అని అన్నారు. కొన్నాళ్లు గడిచింది. భర్తకి కందుకూరు బదిలీ అయింది. సంసారమంతా అక్కడకు తరలి వెళ్ళింది. ఒకనాటి కలలో మళ్ళీ అదే బాల సన్యాసి ప్రత్యక్షమయ్యాడు ఎచ్చమ్మాళ్కి. అంతేకాదు, సంస్కృతంలో రాసిన ఒక ఉత్తరాన్నిచ్చి చదవమన్నాడు. ఆమె తనకు సంస్కృతం రాదంది. అయితే పరదేశీ శాస్త్రంను అడగమన్నాడు. ఆమె అలానే అడిగింది. ఇది సుబ్రహ్మణ్య ప్రసాదం అంటూ ఆమెకు సుబ్రహ్మణ్య మంత్రోపదేశం చేశాడు ఆ శాస్త్రులు. కల కరిగిపోయింది. ఈ కల ప్రభావమో ఆమె జన్మ జన్మాంతర దుష్కర్మల ఫలితమో మరేమో కానీ ఆమె కుమారుడు, ఆమె భర్త, ఆమె కుమార్తె కూడా పలుకున్నట్లు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెల్లిపోయారు. ఎచ్చమ్మాళ్ దుఃఖ సముద్రంలో మునిగిపోయింది. ఒడ్డు దరి కానక కొట్టుకుంటోంది. నిలువునా దహించుకుపోతోంది. ఇక ఆమెకు కందుకూరులో ఏం పనుంది? నా అనేవారు ఎవరున్నారని మిగిలిన ఒక్క కూతుర్ని తీసుకుని స్వగ్రామము మండకొల్తూరుకు చేరుకుంది. ఎచ్చమ్మాళ్ బిడ్డకి ప పదేళ్ళొచ్చాయి. అష అష్టవర్త వర్షాత్ భవతే కన్యా అష్టవర్షాత్ భవతే కన్యా అని కదా అన్నారు. కూతురు పెళ్ళిన పెళ్ళినిక జాప్యం చేస్తే లాభం లేదనుకుంది. ఒక సంబంధం కుదిర్చింది. పెళ్లి కొన్నాళ్లు ఉందనగా కూతురికి జ్వరం వచ్చింది. ఒకనాటి రాత్రి ఎచ్చమ్మాళికి మళ్ళీ కల. ఆ కలలో మళ్ళీ అదే బాల సన్యాసి కనపడి విశ్వనాథుడు నిన్ను రమ్మంటున్నాడు, కొండకి రా అని మాయమైపోయాడు. తెల్లారింది. తనకొచ్చిన కలను గుర్తు చేసుకునేసరికి ఎచ్చమ్మాళికి ముచ్చెమటలు పోశాయి. గడగడా వణికిపోయింది. తన భయాందోళనకి తగ్గే తగ్గట్టే కూతురు కాబోయే పెళ్లి కూతురు జ్వర తీవ్రత ఎక్కువై శాశ్వతంగా కన్నుమూసింది. అయ్యో ఎచ్చమ్మాళ్, కట్టుకున్న భర్త, కనిపించని కని పెంచిన బిడ్డలు కరువైపోయారా? నీకింత ద్రోహం చేశారా? ఆమె గుండె మంటలు ఎవరార్పగలరు? మతి చెడింది. ఓర్చుకో తల్లి అన్న వాళ్ల మీద విరుచుకుపడింది. ఇంతమందిని మింగేసి నన్ను ఏకాకిని చేశావు దేవుడా, నన్ను కూడా మింగేయి అంటూ కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. ఆమె రోదనకు రాళ్లు కూడా కరిగాయి. కానీ ఎవరేమి చేయగలరు? చేత్తో తీసేయగల బాధ ఆమెది. చేత్తో తీసేయగల బాధ ఆమెది. ఆనాటికామె తండ్రి జీవించే ఉన్నాడు. కూతురి కష్ట పరంపరలోనున్న కుమిలిపోతూనే కాస్త ఏవైనా తీర్థయాత్రలు చేసిరా అమ్మా, ఏ మహాత్ముని దర్శనం వల్లనైనా నీ బాధ తీరవచ్చు అన్నాడు. తండ్రి చెప్పినట్టుగానే బయలుదేరింది ఎచ్చమ్మాళ్ ఉత్తరదేశ యాత్రలకు.
ఔతురాహుడనే గురువు దగ్గర అష్టాంగ యోగం అభ్యసించింది. గోకర్ణ క్షేత్రంలో కొన్నాళ్లుంది. ఎక్కడ ఎక్కడున్నా, ఎక్కడికి వెళ్ళినా, ఎంతమంది దేవుళ్ళని సేవించినా, ఏమేమి అభ్యసించినా ఆమె బాధ తీరలేదు. గుండెల్లో చితి రావణ కాష్టంలా మండుతూనే ఉంది. తిరిగి తిరిగి స్వగ్రాహ స్వగృహం చేరుకుంది. ఒక రోజున ఆమె బంధువు ఒకరు వచ్చారు. ఎచ్చమ్మాళ్ను ఓదారుస్తూ, అరుణాచలంలో కొండమీద ఒక బ్రాహ్మణ స్వామి ఉన్నారు. వారి దర్శనం చేసుకో, నీ మనసు కాస్త కుదుట పడుతుంది. అరుణాచలం ఇక్కడికి దగ్గరేగా అన్నారాయన. ఎచ్చమ్మాళికి ఎవరో ఒక సాధువు దర్శనం వల్లనే తనకు ఊరట కలుగుతుందనే ఆశ మొదటి నుంచి ఉంది. ఒక రోజున తన బంధువు చెప్పినట్లు అరుణాచలానికి బయలుదేరింది. అరుణాచలంలో ఆమెకు చుట్టాలున్నారు. అయినా ఆమె వారి వారి వారెవరి ఇంట్లోనూ దిగలేదు. రైలు దిగగానే తిన్నగా ఒక స్నేహితురాలింటికి వెళ్ళింది. ఎచ్చమ్మాళ్ రాకకు ఆమె చాలా సంతోషించింది. ఆమెకు వచ్చిన కష్టాలకు సానుభూతి చూపింది. ఎచ్చమ్మాళ్ వచ్చిన పని తెలుసుకుని ఎచ్చమ్మ, ఆ బ్రాహ్మణ స్వామి మౌని, ఎవరితోనూ మాట్లాడరు. అయినా వారి దర్శనం నీకు ఉపశమనం కలిగిస్తుందని నా నమ్మకం. వారి తేజస్సు అమోఘం అని చెప్పింది. ఎచ్చమ్మాళ్ ఆమె స్నేహితురాలు అరుణాచలం కొండ మీద విరూపాక్ష గుడిలో విరూపాక్ష గుహలో ఉంటున్న బ్రాహ్మణ స్వామిని చూడ్డానికి వెళ్ళారు. ఆ స్వామిని చూసి చుట్టంతోనే ఎచ్చమ్మాళ్ నోరెండిపోయింది. ఆమెకు మూడు కలల్లోనూ మూడుసార్లు దర్శనమిచ్చిన సన్యాసి ఆయనే. అదే ముఖారవిందం, అదే వర్చస్సు, అదే గాంభీర్యం, అదే తెల్లటి గోచి. ఆ బ్రాహ్మణ స్వామిని చూస్తూ అలాగే నిల్చుండిపోయింది. ఎంతసేపటికి కదలదు, తను పలకదు, ఆ స్వామి పలకరు. స్నేహితులు కుదుపగా చేరుకు తేరుకుంది ఎచ్చమ్మాళ్. తేరుకొని నేటితో నా గుండె బరువు తీరిపోయింది, నా మంటలు చల్లారాయి, నా కన్నీటి ధార కట్టడిపోయింది అన్నది తన స్నేహితురా స్నేహితురాలితో. ఆనాడే ఆ క్షణంలోనే ఎచ్చమ్మాళ్ ఆ స్వామికి తనను తాను అర్పించుకుంది. ఆనాటి నుండే స్వామికి భిక్షా కైంకర్యం మొదలుపెట్టింది. ఏ రోజూ తప్పదు. పిడుగులు పడుతున్నా కొండెక్కి భిక్ష పెట్టవలసిందే ఆ బ్రాహ్మణ స్వామికి. ఎవరి బ్రాహ్మణస్వామి? బొబ్బిలి దగ్గర కల్వరాయి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక సద్బ్రాహ్మణుడు ఉన్నాడు. ఒకనాడు ఆయన తన ఇష్టదైవం గణపతిని పూజిస్తుండగా వినాయక ప్రతిమ నుంచి ఒక బాలుడు పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వచ్చి అదృశ్యమైనాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆ బ్రాహ్మణుడు ఒక కుమారుడిని కన్నాడు. గణపతి వరప్రసాదంగా భావించి ఆ బాలుడికి గణపతి అని పేరు పెట్టారు. గణపతికి ఐదేళ్లు వచ్చే వరకు మాటలు రాలేదు. పైగా మూర్ఛలు కూడాను. తండ్రి సాహసించి ఒకనాడు ఒక ఇనుప ముక్కను కాల్చి కొడుకు కొడుకు నొసట మీద నొక్కాడు. ఆనాటితో సరి గణపతి మూర్ఛలు ఆగిపోయాయి. మాటలొచ్చాయి. మాటలు రావడమే కాదు, బాల్యం తీరకుండానే చదువుల సరస్వతి అయి కూర్చున్నాడు. ఏకసంతాగ్రాహి. చదివింది ఏనాటికి మర్చిపోడు. శాస్త్రాలు వల్లెవేశాడు. జ్యోతిష్యం చెప్పాడు. సంస్కృతంలో అనర్గళంగా కవిత్వం కవిత్వం చెప్పాడు. పన్నెండవ ఏటనే పాండవ ధా పాండవ ధార్త రాష్ట్ర సంభవం, భృంగ సందేశం మొదలైన కావ్యాలెన్నో రచించాడు. పద్నాలుగేళ్లు నిండకుండానే ఛందో వ్యాకరణ కావ్యాలంకార ఇతిహాస పారంగతుడయ్యాడు. మహావక్త అనిపించుకున్నాడు. అష్టావధానం చేశాడు. ఆశు కవి సమ్రా సామ్రాట్గా విజృంభించాడు. తండ్రి దగ్గరే అనేక మంత్రాలు ఉపదేశం పొందాడు. అనేక పుణ్యక్షేత్రాలలో, గంగా మొదలైన పవిత్ర నదీ తీరాలలో, త తరుల్లో, గిరుల్లో కఠినమైన నియమాలను పాటిస్తూ మంత్రజపం చేశాడు. ఏ దేవిని ప్రార్థిస్తే ఆ దేవి ప్రత్యక్షమైంది. దివ్యానుభవాలు కలిగినాయి. అష్టసిద్ధులు పొందాడు. వరమివ్వ వరమివ్వగలిగాడు, శపించగలిగాడు. తన ఇరవది రెండో ఏట నూ నూనూగు మీసాల నూత్న యవ్వనంలోనే గణపతి నవద్వీపానికి వెళ్ళి అక్కడ జరుగుతున్న విద్ విద్వత్స సభలో పాల్గొని మహామహాపాధ్యాయులందరినీ విస్మర విస్మయపరిచి ముగ్ధులను కావించి కావ్యకంఠ బిరుదాన్ని స్వీకరించాడు. తగిన బిరుదు. కావ్యాలను కంఠంలో దాచుకున్న పుంభావ సరస్వతి. ఆనాటి నుంచే గణపతి కావ్యకంఠ గణపతి మునీంద్రులుగా వ్యవహరించబడ్డారు. గణపతి మునీంద్రులు సంస్కృతోపాధ్యాయుడుగా వేలూరు కళాశాలలో పనిచేశారు. కానీ ఆ ఉద్యోగం ఎన్నాళ్ళో చేయలేకపోయారు. రాజీనామా చేసి దేశాటనకు బయలుదేరారు. దేశాటన ముగిన ముగిసిన తరువాత అరుణాచలం వచ్చి తపస్సు ప్రారంభించారు. ఒకనాటి రాత్రి అరుణాచలేశ్వరుని రథోత్సవం జరుగుతోంది. రథం కొంత దూరంలో వచ్చి హఠాత్తుగా ఆగిపోయి కదలకుండా భీష్మించు కూర్చుంది. ఎంతమంది లాగినా కదలదు, మెదలదు. అన్ని ఉపాయాలు వ్యర్థమైపోయాయి. అంగుళం కూడా జరగలేదు. తమ నివాసంలో నిద్రపోతున్న గణపతి మునీంద్రులకి కలలో దేవాలయ పూజారి కనపడి మీరు వస్తే కానీ అరుణాచలేశ్వరుడు కదలనంటున్నాడని చెప్పి మాయమయ్యాడు. మునీంద్రులకు మెలకువ వచ్చింది. లేచి జపం మొదలుపెట్టారు. అంతలోనే దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అని ఆకాశవాణి పలికిన పలుకులు స్పష్టంగా వినిపించాయి. వెంటనే బయలుదేరి రథం ఆగిపోయిన చోటికి వెళ్లారు. రథంలో ఉన్న ఉత్సవ విగ్రహం ముందు సాష్టాంగ నమస్కారం చేశారు. అంతే, రథం కదిలింది. ఆ తరువాత ఊరేగింపు నిర్విఘ్నంగా సాగిపోయింది. గణపతి మునీంద్రులకు దేవి ప్రసన్న మహద్భాగ్యం కలిగింది. వారికి నిగమమా నిగమాగమ శాస్త్ర పురాణాలు కంఠస్థమై ఉన్నాయి. వినయశీలులైన శిష్యులు శతాధికంగా ఉన్నారు. అయినా ఏదో కొరత, అశాంతి. వారు ఆశించిన తపోఫలం లభించినట్టు లేదు. కొండమీద బ్రాహ్మణస్వామిని గురించి వినే ఉన్నారు. వారి దర్శనం చేసుకోవాలనే బుద్ధి పుట్టింది. వెళ్ళారక్కడికి, విరూపాక్ష గుహకి. స్వామిని దర్శించి తన వ్యాకులతను వెలిబుచ్చారు. ఆ స్వామి ఏమి చెప్పారో కావ్యకంఠ గణపతి మునీంద్రులు దాసోహమంటూ ఆ స్వామి పాద పద్మాలకు ప్రణమిల్లారు. ఆ తరువాత తమ శిష్యగణ సమేతంగా ఆ బ్రాహ్మణస్వామి భక్తులయ్యారు. ఎవరీ బ్రాహ్మణస్వామి?
ఆది వ్యాధి భుజంగ దష్టులైన అశేష జనానికం వారి దర్శన భాగ్యం చేతనే పునీతులయ్యారు. శాంతిని బడయగలిగారు. ఎవరీ బ్రాహ్మణ స్వామి? యుగాల నాడెప్పుడో ప్రళయం వచ్చింది. ఆ ప్రళయంలో ఈ ప్రపంచం మునిగిపోకుండా ఈశ్వరుడు తన త్రిశూలంతో ఈ భూమిని పైకెత్తి పట్టుకున్నాడు. త్రిశూలాన్ని గుచ్చిన భూభాగంలో కాలక్రమాన ఒక గ్రామం వెలిసింది. దాన్నే త్రిశూలపురం అన్నారు. అది దక్షిణాన తమిళనాడులో ఉంది. ఆరవ వారు దాన్ని తిరుచ్చలి అన్నారు. అరవ వారు దాన్ని తిరుచ్చులి అన్నారు. దానికి ఆ పేరే ఖాయమైపోయింది. ప్రళయం, ప్రపంచం, ఈశ్వరుడు, త్రిశూలం పైకెత్తటం ఇదంతా నిజం కావచ్చు, కాకపోవచ్చు. కానీ ఈనాడు కూడా తమిళనాడులో తిరుచ్చలి అనే గ్రామం ఉన్న మాట మాత్రం ముమ్మాటికి నిజం. అదొక పుణ్యక్షేత్రం కూడాను. భూమినాథేశ్వర సహాయ బలం ఆలయం ఉందక్కడ. ఆ తిరుచ్చులిలో ఒక బ్రాహ్మణ కుటుంబం. వారింటి పేరు కూడా తిరుచ్చులే. తిరుచ్చుళి నా నాగసామయ్యార్కు ఇద్దరు కొడుకులు, వెంకటేశ్వరయ్యార్, సుందరమయ్యార్. వెంకటేశ్వరయ్యార్ మహాభక్తుడు. తన ఆదాయంతో సగం దేవి సహాయాంబకు అర్పించేవాడు. పద్దెనిమిదేళ్ల పసి వయస్సులోనే వైరాగ్యం తారాపథాన్ని అంటుకుంది. ఒకనాడు చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. తరువాత ఎన్నాళ్లకో సన్యాసి వేషంలో చిదంబరంలో కనపడ్డాడట తెలిసిన వాళ్లకొకరికి. చిదంబర నటరాజస్వామి ఆలయ ప్రదక్షిణ చేసే భక్తుల కాళ్లకి రాయిరప్ప గుచ్చుకోకుండా ఏరుతున్నాడు. ఈ బాలుడికి పూర్వమే ఇతని పెద్దనా పెదనాన్న ఒకాయన కూడా సన్యసించి శివానందయోగి అని పేరు పెట్టుకున్నారట. అసలు విషయం ఏమంటే, ఎప్పుడో ఒక సన్యాసి ఈ తిరుచ్చళి వారింటికి భిక్షకని వస్తే లేదు పొమ్మన్నాడట. అప్పుడు ఆ సన్యాసి మీ ఇంట్లో కూడా తరానికొకడు నాలాగే సన్యాసి అవుతాడని శపించాడట. మహాత్ముల శాపం కూడా వరప్రసాదంగానే పరిణమిస్తుంది. తాపత్రయాభి తాపత్రయాభిల దా దావాగ్ని నుంచి బయటపడి తనను తాను ఉద్ధరించుకుని అనేక మందిని ఈ ఈ భవార్ణము నుండి చేరవలసిన తీరానికి చేర్చటం వరం కాక శాపం ఎట్లవుతుంది? వెంకటేశ్వరయ్యార్ ఇల్లు విడిచిపోయే నాటికి తమ్ముడు సుందరమయ్యారికి పదహారేళ్లే. అయినా కుటుంబ భారం మోయక తప్పలేదు. ఎక్కడో గుమాస్తాగా కుదురుకున్నాడు. నెలకు రెండు రూపాయల జీతం మీద. జీతమెంత చిన్నదో తను పోషించవలసి వచ్చిన సంసారం అంత పెద్దది. తల్లి, తను, ఇద్దరు తమ్ముళ్ళు సుబ్బయ్యయ్యార్, నెల్లియప్పయ్యార్, ఒక చెల్లెలు లక్ష్మి. అయినా జంకలేదు సుందరమయ్యార్. స్వతహాగా తెలివి, పట్టుదల కలవాడు కాబట్టి దస్తావేజులు వ్రాయటం మొదలుపెట్టాడు. ఎంత వ్యవహార వ్యవహారర్తో అంత మంచివాడు కూడా అని అనిపించుకున్నాడు. తన మంచి ప్రజ్ఞాపాటవాల చేత ప్లీడరు పట్టా సంపాదించుకోగలిగాడు. ఆ రోజులలో అటువంటి పట్టా సంపాదించటానికి పరీక్షలు వ్రాయనక్కర్లేదు. న్యాయవాద వృత్తిలో పలుకుబడితో పాటు పైకం బాగా సంపాదించాడు. తను పెళ్లి చేసుకున్నాడు. తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి పెళ్ళు చే పెళ్ళిళ్ళు చేశాడు. సుందరమయ్యార్ భార్య పేరు అళగమ్మ. అళగమ్మ అంటే సుందరమ్మ అని అర్థం. ఇకనేం ఆయన సుందరయ్య, ఈవిడ సుందరమ్మ. పేర్లకి తగ్గట్టుగానే వీరెందరు వీరెందో అనుకూల దాంపత్యం. ఇద్దరికీ దైవభక్తి ఉంది. ఇంట్లో పూజా పునస్కారం, పురాణ పఠనం, నిరతాగ్న నిరతాన్న ప్రధానం జరుగుతూ ఉంటుంది జరుగుతూ ఉంది. అది శీతాకాలం. పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు సుందరమయ్యారింట ఒక గదిలో అళగమ్మ ప్రసవ వేదన అనుభవిస్తోంది. అత్తగారు లక్ష్మీ అమ్మాళ్, పొరుగింటి ఒక అంధురాలు, ఒక ముసలామె అళగమ్మకు ఉపచర్య చేస్తున్నారు. అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటి ఒంటి గంట అయింది. అనగా ముప్పైవ తారీఖు వచ్చింది. పరమశివుడు పతంజలి వ్యాఘ్రపా వ్యాఘ్రపాదాది మహామునుల ప్రార్థనను ఆలకించి వారికి చిదంబరంలో నటరాజస్వామిగా దర్శనమిచ్చిన దినమది. ఆర్ద్ర నక్షత్ర దర్శన దినం కూడాను. అనగా పరమేశ్వరుడు బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి జ్యోతి రూపంగా ప్రత్యక్షమైన పర్వదినం. తిరుచ్చళిలో ఆనాడు భూ భూమినాథేశ్వరుని గ్రామోత్సవం జరుగుతోంది. ఊరేగింపు గోపురం దగ్గరకు వచ్చి క్షణకాలం ఆగింది. ఇక్కడ అళగమ్మ ప్రసవించింది మగబిడ్డ. లక్ష్మీ అమ్మాళ్ దిగాలు పడిపోయి ఈ ఈ ఈ మారైనా కూతురు పుడుతుందేమో, రామస్వామికిచ్చి అంటే కూతురు కొడుకు పెళ్లి చేద్దామనుకున్నాను అంది. వెంటనే అంధురాలు, అదేమిటమ్మా అలాగంటావు, బిడ్డ అవతారం చూడు, జ్యోతిలా ఎలా వెలిగిపోతున్నాడో అంది. ఆ అంధురాలికి ఎలా తెలిసిందో, కళ్ళుండి చూడలేని వాళ్ళు, కళ్ళు లేకుండా చూడగలిగిన వాళ్ళు రెండు రకాల వాళ్ళు ఉన్నారేమో. పరమేశ్వరుని లీలలు చిత్రాతి చిత్రాలు. బిడ్డకు వెంకటరామన్ అని పేరు పెట్టారు. వెంకటరామన్కు అప్పటికొక అన్న ఉన్నాడు, పేరు నాగముని. ఆ తర్వాత ఒక తమ్ముడు, ఒక చెల్లెలు పుట్టారు. తమ్ముడు పేరు నాగసుందరం, చెల్లెలు పేరు అలమేలు మంగ. వెంకటరామన్కి తన చిన్న తాతయ్య దగ్గర బాగా చనువు. ఆయనకి తెలుగు వచ్చు. వెంకటరామన్ని ప్రేమగా పక్కలో పడుకోబెట్టుకుని తెలుగు అక్షరాలు, గుణింతాలు నేర్పేవాడు. పొరుగింటివారు తెలుగువారు. ఆ తెలుగు పిల్లలతో ఆడుకుంటూ తెలుగులో మాట్లా మాట్లా మాట్లాడడం నేర్చాడు. తెలుగు బాగా రావటానికి మరొక అవకాశం కూడా చిక్కింది వెంకటరామన్ బంధువర్గంలోని లక్ష్మణయ్యార్ కాపురం వీరింటికి దగ్గరలోనే. ఆయన ఉద్యోగరీత్యా తెలుగుదేశంలో చాలా సంవత్సరాలున్నారు. అందుచేత ఆయన తెలుగు స్వచ్ఛంగా మాట్లాడగలరు. ఆయనకి వెంకటరామన్ అంటే ఎంతో ప్రేమ. రమణ, రమణి అంటూ ముద్దు పేర్లతో పిలిచేవారు. ఆయనతో ఎప్పుడూ తెలుగులోనే మాట్లాడుతూ తెలుగు బాగా నేర్చాడు వెంకటరామన్. వెంకటరామన్ను చదివే చదివేశారు. అన్న నాగస్వామి చదువుతున్న బడిలోనే. అక్కడ ఐదో తరగతి వరకే ఉంది. చదువులో శ్రద్ధ తక్కువే. అయినా ఒకసారి చదివితే చాలు, ఎంత పెద్ద పాఠాలైనా అప్పగించేవాడు. వెంకటరామన్ ఆటల్లోనూ అల్లరిలోనూ ఘనుడే, ముఠానాయకుడు. శూలతీర్థంలో నీళ్లు పొంగే సమయానికి అక్కడకు వెళ్ళి చూడవలసిందే.
నది దాటి వెళ్ళి కాళయార్ కోవెల లింగం మీద చెంబుడు నీళ్లు పోసి రావలసిందే. కోతి కొమ్మచ్చి ఆట ఆడవలసిందే. ఆ ఆటల్లో మొనగాడు కూడాను. కోతి బిరుదాంకితుడు. మంచి బలమైనవాడు. ఆటల్లో అన్యాయం చేశారా వాళ్ళను చితకతన్ని వదిలిపెట్టేవాడు. అందుచేత వెంకట్రామన్కు కోపం రాకుండా జాగ్రత్త పడేవాళ్లు కుర్రాళ్లందరూ. చదువు సంధ్యలు, ఆటపాటలు ఇలా ఉండగా సహజంగా మితభాషి వెంకటరామన్. సహనశీలి. ఎంత బాధైనా ఓర్చుకుంటాడు. సమబుద్ధి. ఎవరు ఎవరికి గాని ఎందులో గాని పక్షపాతం చూపించినా సహించలేడు. ఇక నిద్రలో అపర కుంభకర్ణుడే. దిండిగల్లులో పినతండ్రి సుబ్బయ్యార్ కొడుక్కి పుట్టినరోజు వేడుక చేస్తున్నప్పుడు అక్కడే ఉన్నాడు. రాత్రి వంట చేసి పెట్టుకుని అందరూ గుడికి వెళ్లారు. వెంకట్రామన్ను ఇల్లు చూస్తుండమన్నారు. సరేనన్నాడు. కాసేపటికి నిద్ర వచ్చింది, నిద్రపోయాడు. అంతవరకు నయం. లోపల గడియ పెట్టే పడుకున్నాడు. గంట గంటన్నర తర్వాత గుడి నుండి వచ్చారంతా. తలుపు తట్టారు. లేవలేదు వెంకట్రామన్. తలుపులు బద్దలయ్యేటట్లు బాదారు, కేకలేశారు, అరిచారు. వీధిలో వాళ్లంతా మేలుకున్నారు. కానీ వెంకటరామన్కు మాత్రం మెలకువ రాలేదు. అక్కడికి చాలామంది చేరారు. ఎవరికి తోచిన ఉపాయం వారు చెప్పారు. చివరకు ఎలాగో తలుపు తెరిచారు. గుంపంతా లోపలికి ప్రవేశించారు. వెంకట్రామన్కు ఏమైందోనని భయపడుతూ. అతనికి ఏమీ కాలేదు. ఘోరంగా నిద్రపోతున్నాడు. నిద్రాదేవి గాఢలింగనం గాఢాలింగనం లింగనంలో ఎనలేని సుఖమని అనుభవిస్తూ తట్టారు, కొట్టారు, గిల్లారు, గిచ్చారు, బాదారు, చివరికి తన్నారు కూడా. లేవడే. కాసేపటికి ఎలాగో తనకే మెలకువ వచ్చి చూసేసరికి తన చుట్టూ గుంపు. ఏమిటిదంతా, ఏమైంది అని అడిగాడు. వెంకట్రామన్ నిద్ర బాలురకి మంచి అవకాశం వచ్చింది. ఆటలతో ఆటలలో అతనితో ఓడిపోయిన వాళ్ళు, కొట్లాటలో చావు దెబ్బ తిన్నవాళ్ళు మెలకువలో ఉండగా అతన్నేమీ చేయలేకపోయినా వాళ్ళు అతను నిద్రపోతుండగా ఎక్కడికో నడిపించుకుని పోయి అక్కడ బాగా మర్దించి మళ్ళీ తీసుకువచ్చి యథాప్రకారం పడుకోబెట్టేవారు. ఇంత చేసినా పాపం వెంకట్రామన్కి ఏమీ తెలిసేది కాదు. వెంకట్రామన్కు సకాలంలో ఉపనయనం చేశారు. సంధ్యవార్చడం నేర్చుకున్నాడు. పద్దెనిమిది వందల తొంభై నాటికి వెంకట్రామన్కు తిరుచ్చుళిలో చదువు పూర్తయింది. పై చదువులు ముఖ్యంగా ఇంగ్లీష్ చదువు చదివించాలని దిండిగల్ పంపారు. అప్పటికే అన్న నాగసామి అక్కడి హిందూ హై హైస్కూల్లో చదువుకున్నాడు. వెంకట్రామన్ కూడా ఆ స్కూల్లోనే చేరాడు. ఇద్దరూ పినతండ్రి సుబ్బయ్యార్ దగ్గరే ఉంటున్నారు. సుబ్బయ్యార్కు అక్కడ ఉద్యోగం. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో సుబ్బయ్యార్కు మధురకు బదిలీ అయింది. పినతండ్రి సంసారంతో పాటు అన్నదమ్ములిద్దరూ కూడా వెళ్ళటానికి అన్నదమ్ములిద్దరూ వెళ్ళారక్కడికి. అక్కడ స్కాట్ మెడిక స్కాట్ మిడిల్ స్కూల్లో చేర్ చేరారు. పద్దెనిమిది వందల తొంభై రెండులో సుందరమయ్యార్కు జబ్బు చేసింది. వార్త తెలియగానే సుబ్బయ్యార్ అన్న కొడుకు అన్న కొడుకులు ఇద్దరినీ తీసుకుని తిరుచ్చుళి వెళ్ళాడు. వెళ్ళిన నాలుగు రోజులకే సుందర సుందరమయ్యార్ తనువు చాలించారు. పాపం, ఆనాటికాయనకు యాభై ఏళ్లు కూడా లేవు. బిడ్డలంతా పసివాళ్లు. నాగసామికి పద్నాలుగు, వెంకట్రామన్కు పన్నెండు, నాగసుందరికి ఆరు సంవత్సరాలు మాత్రమే. అలమేలుమంగ చంటిది. సుందరమయ్యార్ మరణానికి భార్యాబిడ్డలే కాదు, ఊరి ఊరంతా దుఃఖించారు. కంటతడి పెట్టిన పెట్టని వారే లేరు. ఆయనంత యోగ్యుడు, ఉపకారి, దాత. కర్మాదికాలు పూర్తి అయి కాస్త బాధ తగ్గిన తరువాత నాగసామి, వెంకట్రామన్ తిరిగి మధుర వెళ్ళిపోయారు. సుబ్బయ్యార్తో అళగమ్మ, నాగసుందరం అలవేలుమంగ తిరుచ్చుళిలో ఉండిపోయారు. సంసార భారం నెలియప్పర్ నెలియ నెలియప్పయ్యార్ మీద పడింది. తండ్రి గతించిన తరువాత అన్న నాగసామి ఆటలు తగ్గించి చదువు మీద ఎక్కువ శ్రద్ధ వహించటం మొదలుపెట్టాడు. వెంకటరామన్ చదువు తగ్గించి ఆటలు ఎక్కువ చేశాడు. రాత్రులు తలగడలు పొడుగ్గా పెట్టి వాటి మీద దుప్పటి కప్పి గో గోడదూకి ఉడాయించేవాడు. మిగతా గడుగ్గాయిలను కూడా సంకేత స్థలంలో కలుసుకునేవాడు. అందరూ కలిసి కోతికొమ్మచ్చి ఆడుకున్నంతసేపు ఆడుకుని పిళ్ళయ్యార్ పాలెం చెరువులో పడి ఈత కొట్టేవారు. ఒక్కొక్కప్పుడు వైఘా నదిలో దిగి ఈ దరి నుంచి ఆ దరికి, ఆ దరి నుంచి ఈ దరికి ఈది ఈదేసేవారు. అర్ధరాత్రి రెండు మూడు గంటలైతే కాని ఎవరింటికి వారు దయ దయచేసేవారు కాదు. ఒకనాడొక కోవెలలో ఉత్సవం జరుగుతోంది. ఉత్సవానంతరం విందు కూడా ఏర్పాటు చేశారు. వెంకట్రామన్ తన మిత్రబృందంతో సహా వంటింటి ఛాయల కాపలా కాశాడు. వంటాయన వంటింటికి తాళం పెట్టి ఏటో వెళ్ళాడు. ఇకనేం, మంచి తరుణం మించిన దొరకదు అనుకున్నారు. ప్రబుద్ధుల బుర్రలు చురుగ్గా పనిచేశాయి. మరో తాళంలో కప్పను తెరిచారు. గృహప్రవేశం చేశారు. పిండి వంటలను, సంభారాలను అంచెలంచెలుగా దాడి దాటించేశారు. కోనేటి దగ్గర చేరి తిన్ తిన్నంత తిని మిగతాది పారేసి చేతులు మూతులు కడుక్కొని చక్కా పోయారు. ఒక రకం అల్లరా! వెంకట్రామన్ మరొక విద్యలో కూడా నిపుణుడయ్యాడు. ఒక చెంబు నిండా నీళ్లు పోసి ఆ చెంబుని కొంత దూరం విసురుతాడు. ఒక చుక్కైనా ఒలకదు. సుబ్బయ్యార్ ఇల్లు మార్చారు. ఈ కొత్త ఇంట్లో నీటి వసతి తక్కువ. పైగా ఇల్లు వైఘానదికి దూరంగా ఉంది. అందుచేత అక్కడి నుండి నీళ్లు తెచ్చుకోవటం అసాధ్యం. వెంకటరామన్ బలిష్ఠుడు. పెద్ద పెద్ద బిందెలతో చుట్టుప్రక్కల వాళ్ళు ఇళ్ల నూతుల్లో నుంచి తోడి తెచ్చేవాడు. ఏం చేసేది? పిన్నమ్మ తెచ్చుకోలేదా?
పిన్నమ్మ తెచ్చుకోలేదాయె. వెంకటరామన్ స్కాట్ మిడిల్ స్కూల్లో చదువు పూర్తి చేసి అమెరికన్ మిషన్ హైస్కూల్లో చేరి అక్కడ నాలుగో ఫారం పాసయ్యి ఐదో ఫారం చదువుచున్న రోజులవి. ఒకనాడు స్కూలుకు వెళ్తున్నాడు. తిరుచ్చళి కాపురస్తుడు ఒక ఆయన వెంకటరామన్కు బంధువు కూడాను ఎదురయ్యాడు. ఎక్కడి నుంచి రాక అంటూ పలకరించాడు ఆయన్ని. అరుణాచలం నుండి అన్నాడాయన. ఆశ్చర్యం! అరుణాచలం అనే మాట వినగానే బాలుడు వెంకటరామన్ పులకే పులకాంకితుడయ్యాడు. అతని హృదయ గుహలో నిద్రాణమై ఉన్న ఏ తలుపు ఏ తలంపు మేల్కొందో వర్ణనాతీతమైన ఒక దివ్యానుభూతిని అనుభవించాడు. అరుణాచలం ఉంచా అని అడిగారు. ఇంకా ఆశ్చర్యం నుంచి తేరుకోకుండానే అవునురా, తిరువన్నామలై పేరు ఎప్పుడూ వినలేదా? అదే అరుణాచలం అన్నాడాయన. ఇది వినగానే ఎందుచేతనో మళ్ళీ నీరు కారిపోయాడు. అరుణాచలం నుండి అంటే దేవుడి దగ్గర నుండి అనుకున్నాడా అయి ఉంటుంది. ఒకనాడు పెరియ పురాణం వెంకటరామన్ కంటపడింది. ఇది నాయ నాయనారుల కథల పుస్తకం. నాయనారులందరూ శివభక్తులు. ఆ భక్తుల జీవిత చరిత్రలు చదువుతూ మైమరిచిపోయి వారి కష్టాలకు దుఃఖిస్తూ వారి ఆనందాన్ని పంచుకుంటూ వారికి ఈశ్వర దర్శనమైనప్పుడు తనకైనట్టే తలపోసి సచ్చిదానంద సాగరములో తేలిపోతూ ఉండేవాడు. ఈ పెరియ పురాణాన్ని ఎన్నిసార్లు చదివాడో ఆ బాలుడు వెంకటరామన్. పద్దెనిమిది వందల తొంభై ఆరులో నాగసామికి పెళ్ళయింది. వెంకటరామన్ తోడి పెళ్లి కొడుకు. ఈ తోడి పెళ్లి కొడుకు కూడా పెళ్లి చేస్తే బాగుంటుందని ఉబలాటపడింది తల్లి అళగమ్మ. బాగా తెలిసిన వాళ్ళుంటే వాళ్ళమ్మాయినిమ్మని అడిగింది కూడా. నీళ్లు మోస్తూ పప్పు రుబ్బుతూ వంటింట్లో పనిచేసే మీ గోచిపాత రాయుడికా మా పిల్లనివ్వటం అని హేళన చేశారు వాళ్ళు. కొన్నాళ్ల తరువాత ఆ అమ్మాయికి మరొక చిన్నవాడితో పెళ్ళయింది. విధినెవరు తప్పించగలరు? పెళ్లి సందడి ముగియ ముగియనే లేదు. ఆ చిన్నవాడు తనువు చాలించాడు. ఆ చిన్నది పెళ్లి చేసుకున్న కొన్నాళ్లకే విధవరాలై కూర్చుంది. ఆమె ముఖాన వైధవ్యం రాసి పెట్టి ఉండగా వెంకటరామనికి ఎందుకిస్తారు? మరి వెంకటరామనికి ఎవరమ్మాయినిచ్చారు? పెళ్ళెప్పుడు చేశారు? లేక అసలు పెళ్ళి కాలేదా? లేదా వెంకటరామన్ ఒక అమ్మాయిగా మారి ఒక అబ్బాయి గారిని పెళ్ళాడా? వెంకటరామనికి పదహారేళ్లు నిండి పదిహేడో ఏడు నడుస్తోంది. మెట్రిక్ పరీక్షకు చదువుచున్న రోజులవి. ఒకనాడు మేడమీద గదిలో పడుకుని ఉన్నాడు. మామూలుగానే మంచి ఆరోగ్యంగానే ఉన్నాడు. అప్పుడు ఆ గదిలో మరెవ్వరూ లేరు. చిత్రం, అతి విచిత్రం. ఉన్నట్టుండి పెదవులు ఆరుకుపోవటం మొదలుపెట్టాయి. కాళ్ళు కర్రముక్కల్లాగా అయిపోతున్నాయి. కళ్ళు మూతపడిపోయాయి. చివరకు శ్వాస కూడా నిలిచిపోయింది. చచ్చిపోయాననుకున్నాడు వెంకట్రామన్. చచ్చిపోయాను సరే, ఈ కట్టె మీద పడి కాసేపు ఏడుస్తారా మా వాళ్ళు? ఆ తర్వాత నలుగురు పట్టి మోసుకుపోయి శ్మశానంలో తగలేస్తారు. దాంతో అంతా ఆఖరు. ఇలా అనుకుంటూ ఇదేమిటి, చాలా విచిత్రంగా ఉందే, నేను చచ్చిపోయి కూడా ఈ కట్టెను ఎలా చూడగలుగుతున్నాను? నేను చచ్చిపోలేదా? చచ్చింది శరీరమేనా? అయితే నేనెవరిని? నేను ఈ శరీరాన్ని కాదా? మరెవరిని? నా ఈ ప్రశ్నలకు సమాధానాన్ని తదేక దీక్షతో ఆలోచించటం మొదలుపెట్టాడు. తన మృత కళేబరాన్ని చూడటం మానేశాడు. వ్యక్తిత్వ స్ఫురణ తగ్గిపోయింది. కేవలం బ్రహ్మానుభూతి, ఆత్మానుభూతి కలిగింది. ద్వైతం నశించింది. ఇతరులు లేరు, ఇతరము లేదు. సర్వం కలిద్వం బ్రహ్మ. కొంతసేపటికి ఆ అనుభూతి ముగిసింది. స్థూలదేహం కదిలింది. కొత్త వెంకటరామన్ అవతరించాడు. చచ్చి బ్రతికాడా తెలియదు. జై రమణ, జై సాయి మాస్టర్.